ఎందుకంటే మల్లికార్జున ఖర్గే గారు నిన్న మాట్లాడిన మాటలు చూసినట్టయితే, అంతకుముందు జూపల్లి కృష్ణారావు గారు మాట్లాడింది, రేవంత్ రెడ్డి తన మిత్రుల దగ్గర పంచుకున్నాయి, ఇవన్నీ మీడియాలో వచ్చినాయి. మళ్ళీ అయితే మనం గెలిచేది లేదు, దండుకునేంత దండుకుందామని ఒక వర్గం ఆలోచిస్తూ ఉన్నది. మనం అనవసరంగా తప్పు చేసాం ఆయన పెట్టని జాతీయ అధ్యక్షుడు అనుకుంటున్నాడు. దాని ఖండన కూడా రాలే కదా. మరి మల్లికార్జున ఖర్గే గారు ఇట్లా అన్నారని అన్ని పేపర్లో వచ్చింది. మరి ఆయన అక్కడి నుంచి ఖండించాలి కానీ అట్లా అనలేదని, ఖండించినప్పుడు ఏమవుతుంది? ఆయన అన్నది నిజమవుతుంది. నాకు ఇంకొక సమాచారం తెలుసు, ఒక సంవత్సరం పైన అవుతుంది, అంటే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఆ ప్రాంతంలో ఒక ఐఏఎస్ అధికారి, తెలంగాణకు సంబంధించిన వ్యక్తి, దిగ్విజయ్ సింగ్ను కలిసినప్పుడు ఆయన మాట అన్నాడు, మీరన్నా చెప్పకపోయినా మీ పార్టీ సీఎంఏ కదా, ఇవన్నీ రాంగ్ డిసిషన్లు తీసుకుంటా అంటే ఇట్లా పోతున్నాడు అంటే, ఆయన ఉల్టా క్వశ్చన్ ఏం వేసిండంటే, మీరు ఆ ఆ రాష్ట్రానికి సంబంధించిన ఐఏఎస్ ఆఫీసర్ కదా, మీరు మాతో ఉన్నాడు ఆయన అని అన్నాడు దిగ్విజయ్ సింగ్. మేము అనుకోవట్లేదు మాతో ఉన్నట్టు, మాతో ఉన్నాడా అని అన్నాడు. నిన్న మల్లికార్జున ఖర్గే గారు దాన్ని కన్ఫర్మ్ చేశారు. నేను ఇప్పుడు ఒకటి జోస్యం చెప్తా, ఇదివరకు కూడా చెప్పిన మీకు గుర్తున్నదో లేదో. రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల్లో బీజేపీ TDP అలయన్స్ను లీడ్ చేసే వ్యక్తి రేవంత్ రెడ్డి. రాసిపెట్టుకోండి, మీ రికార్డు అట్లే పెట్టండి, నేను హండ్రెడ్ పర్సెంట్
పక్క ఏ ఉద్దేశంతో మీరు ఈ ప్రిడిక్షన్ ఇస్తున్నారు?
నేను అనుకుంటా one one and half year before ఆయన దించేస్తారు. ఆయన దించేసినప్పుడు ఆయన కాంగ్రెస్లో ఉండడు ఇక. ఆయన తన అనుచరులను వెంటబెట్టుకొని మళ్ళీ TDP ని స్ట్రెంగ్తెన్ చేస్తాడు. ఎందుకంటే ఆయన మానసికంగా TDP లో ఉన్నాడు, భౌతికంగా కాంగ్రెస్లో ఉన్నాడు. ఇక్కడ ఈవెన్ పాలనలో కూడా చంద్రబాబు నాయుడు ఒక డిఫాక్టో మెంటర్గా పనిచేస్తున్నాడు ఆయనకి. పాలనలో కూడా కృష్ణా నది నీళ్ళు ఎడిపోవాలి, గోదావరి నది నీళ్ళు ఎప్పుడు వదలాలి, అన్ని విషయాలలో కూడా మొత్తము క్షణ క్షణము ఆయన చెప్తే తప్ప ఇక్కడ నీళ్ళు వదలరు. అవి లెఫ్ట్ కెనాల్ పోవాలన్నా రైట్ కెనాల్ పోవాలన్నా ఏ టు జెడ్ డిసైడ్ చేస్తున్నది చంద్రబాబు నాయుడు.